నా పేరు లక్ష్మయ్య గౌడు, మాది కప్పపాడు, కప్పపాడు విలేజ్. ఆ, ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు నా తానికి వచ్చే కళ్ళు తాగేటోళ్ళందరికీ కూడా. అదేవిధంగా మా గౌడన్నలకు, ఈ కళ్ళు గీత కార్మికులకు చెట్లన్నీ వీకేస్తారు. ఈ పట్టదారులు చెట్లు కుసుకుందామంటే కూడా తాళ్ళు లేకుండా అయినాయి సార్. జర అది కూడా మీరు ఒకసారి గమనించాలి, గవర్నమెంట్ కూడా మాకు సహకరించాలని మనవి చేస్తున్నారు సార్.
ఆహా, పావు కిలో అయితే రెండున్నర, హాఫ్ కేజీ అయితే ఇక పాంచ్ రూపాయి, వన్ కేజీ అయితే ఇక చాలీస్ రూపాయి. అయ్యో రామా, పది మంది పిల్లలన్నా నా మొగుడేమో తెగ తాగుబోతూ, ఓహో కుసరైతే ఒకటేస్తావా కహా, మరి రేట్ అయితే తగ్గించమల్లా. ఓ జాంపండ్ల బండి మరి రేట్ ఎంత వన్నీగా చెప్పు. ఆహా, ఓ జాంపండ్ల బండి మరి రేట్ ఎంత వన్నీగా చెప్పు. పావు కిలో అయితే రెండున్నర, హాఫ్ కేజీ అయితే ఇక పాంచ్ రూపాయి, వన్ కేజీ అయితే ఇక చాలీస్ రూపాయి. పది మంది పిల్లలన్నా నా మొగుడేమో తెగ తాగుబోతూ, ఓహో కుసరైతే ఒకటేస్తావా కహా, మరి రేట్ అయితే తగ్గించమల్లా. నల్ల నాగులమ్మ నువ్వు రావే రావే పిల్లో నా నల్ల నాగులమ్మ, బదలల్ల మన్ను వయ్యా నేనెట్ల బొత్తు బావా, బదలల్ల దుమ్ము వయ్యా నేనెట్ల బొత్తు బావా. పక్కాల బాలుడుండు పందిట్ల భర్త ఉండు, ఇనిటెనక మామ ఉండు, వండింట్ల అత్త ఉంది, నేనెట్ల బొత్తునయ్యో నా నల్ల నాగులయ్యా, నేనెట్ల బొత్తునయ్యో నా నల్ల నాగులయ్యా. పక్కాల బాలుడుంటే పందిట్ల భర్త ఉంటే ఇనిటెనక మల్లె చెట్టి నా నల్ల నాగులమ్మ, దానెనక ఎలిగ చెట్టి నా నల్ల నాగులమ్మ. పక్కాకు గోడ పిల్లో నా నల్ల నాగులమ్మ, గోడెనక సందు ఉంది నా నల్ల నాగులమ్మ, సందులకొచ్చి నేను నా నల్ల నాగులమ్మ, సందులకొచ్చి నేను సన్నంగా సీటి కొడతా మెల్లంగా లేచి రావమో నల్ల నాగులమ్మ, మెల్లంగా లేచి రావమో నల్ల నాగుల. చిన్నప్పటి ప్రేమ నా నల్ల నాగులమ్మ, చిన్నప్పటి సంధి నా నల్ల నాగులమ్మ, గోటీలు ఆడినామే నా నల్ల నాగుల, జమకాయలు తెచ్చినామే నా నల్ల నాగులమ్మ, నువ్వు రావే రావే పిల్లో నా నల్ల నాగులమ్మ, బదలల్ల మన్ను వయ్యా నేనెట్ల బొత్తు బావా. పక్కాల బాలుడుంటే పందిట్ల భర్త ఉంటే ఇనిటెనక మల్లె చెట్టు ఇంటెనక మల్లె చెట్టు నా నల్ల నాగుల. పక్కాకు గోడ ఉంది గోడెనక సందు ఉంది, సందులకొచ్చి నేను సన్నంగా సీటి కొడతా మెల్లంగా లేచి రావమో నల్ల నాగులమ్మ. ఇంటి ముందల మాకు నీడమో నీడమ్మా, హా చిట్టమా జామ చిట్టమో, మా ఇంటి ముందల మాకు నీడమో నీడమ్మా. పూసేది కుండెడు నీళ్ళమ్మ తల్లి తల్లి విచ్చేది వేలాది పండ్లమ్మ నాకు, చిట్టమో జామ చిట్టమో మా ఇంటి ముందల మాకు నీడమో నీడమ్మా. పూసేది కుండెడు నీళ్ళమ్మ తల్లి విచ్చేది వేలాది పండ్లమ్మ నాకు, చిట్టమో జామ చిట్టమ్మ. తెల్లని పూతలు పూసుతవమ్మ, తెల్లని పూతలు పూసుతవమ్మ, తెల్లని పూతలు పూసుతవమ్మా, పచ్చని కాయలు కాసుతవమ్మా, తల్లి పండైనాక పసుపు కలర్ నువ్వు మారుతావమ్మా. చెట్టమో జమ చెట్టమో మా ఇంటి ముందల మాకు నీడమో నీడమా, చెట్టమా జమ చెట్టం మా ఇంటి ముందల మాకు నీడమో నీడమ్మా. ఉడికే మనసము ఆ మీద నష్టాలు కొడుక, తాగి తుయ్యనేక దరిలేని కష్టాలు. నిండుగున్న నాడు కుండలో నిలయేస్తే ఎండి మాడిన నాడు పండుగలు చేయొచ్చు. కళ్ళు సరణదాగా ఓ కన్నా నీవు ఇల్లు గుల్లగా చేసి తిరిగా కూరన్నా. నిండుగున్న నాడు కుండలు నిలేస్తే ఎండి మాడిన నాడు పండుగలు చేయొచ్చు. కళ్ళు సరణదాగా బో కన్నా నీవు ఇల్లు గుల్లగా చేసి తిరిగే కూరన్నా. గౌడుకే మనసము ఆ మీద నష్టాలు, తాగి తూయనేక దరిలేని కష్టాలు కొడుక. నిండుగున్న నాడు కుండలని లేస్తే ఎండి మాడిన నాడు పండుగలు చేయొచ్చు. రావే రావే పిల్లో నా నల్ల నాగులమ్మ, బదలల్ల మన్ను వయ్యా నేనెట్ల పోతున్నయ్యా, బదలల్ల దుమ్ము వయ్యా నేనెట్ల పోతున్నాయి. పక్కాల బాలుడుండు పందిట్ల భర్త ఉండు, ఇనిటెనక మామ ఉండు వండింట్ల అత్త ఉండు, నేనెట్ల పోతున్నయ్యో నా నల్ల నాగులయ్యా, నేనెట్ల పోతున్నయ్యో నా నల్ల నాగులయ్య. పక్కాల బాలుడుంటే పందిట్ల భర్త ఉంటే ఇనిటెనక మల్లె చెట్టు దానెనక ఎలిగ చెట్టు, పక్కాకు గోడ పిల్లో నా నల్ల నాగులమ్మ, గోడెనక సందు మల్లా నా నల్ల నాగులమ్మ. సందులకొచ్చి నేను సన్నంగా సీటి కొడితే మెల్లంగా లేచి రావమో నల్ల నాగులమ్మ. రావే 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 నావుగలాడి హా, రాను పోరో రాను పోరు తాగుబోతూ వరిముండ కొడుక, రాను పోరో రాను పోరు తాగుబోతూ వరిముండ కొడుక. కోడి కూరలు తెచ్చిన పిల్ల కొరిక తోటిగా నా కొండి పెట్టే, కోడి కూరలు తెచ్చిన పిల్ల కొరిక తోటిగా నా కొండి పెట్టే. ఉప్పు లేదు కారము లేదు ఉరిక నన్న ఉరుకోర మొగడా, ఉప్పు లేదు కారము లేదు ఉరిక నన్న ఉరుకోర మొగడా. నిన్నగాక మొన్ననే పిల్లై కొత్త జింట్లాకు పోతేనే మళ్ళా కొరిక తోటిగా నూనెలు తెస్తే, కొత్త జింట్లాకు పోతే రమగుడు కొరిక తోటిగా నూనెలు తెస్తే, కొత్త జింట్లాకు పోతే రమగుడు కొరిక తోటిగా నూనెలు తెస్తే. ఆరు గంపల గారెలు దేవి అక్కడేసిన యుగ నూనె డబ్బా బాధలల్లా మన్ను అయ్యా. మూడు గంపల పూరీలు దేవి మూలకేసిన ఇగ నూనె డబ్బా, మూడు గంపల పూరీలు దేవి మూలకేసిన ఇగ నూనె డబ్బా. నా పేరు యాదయ్య, మాది కప్పపాడు గ్రామం. కొత్త సంవత్సరం అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను గాయకుడిని, పాట పాడతాను. ఈడెవ్వడమ్మా వాడెవడమ్మా వని చూస్తే నా బిడ్డే కలు తాగదమ్మా, ఈడెవడక్క వాడెవడు చెల్లి వని చూస్తే నా బిడ్డే కలు తాగదమ్మా. అవ్వరే తాత జోరికి చో కల్లులా ఏమన్నా కలిపినా వా తాత కల్లులా ఏమన్నా, అమ్మ తోడు బిడ్డ వయ్య తోడు బిడ్డ కట్ట మీది మై సమ్మ తోడు కొడుక కల్లులా నేనేమి కలపలేదై. కోతి మోక పొడు కూర మిసాలోడు నీ బిడ్డ మీద కన్నేశనంట, నీ బిడ్డ మీద కన్నేశనంట.
అవ్వరే తాత అవ్వరే తాత వాసంగ తీరా నీకేమి తెలుసు, వాసంగ తీరా నీకేమి తెలుసు. మరి ఒక్కనాడు తిరిగి ఒక్కనాడు కట్ట కొమ్ముకు నేను కల్లొడుసుకొస్తుంటే, కట్ట కొమ్ముకు నేను కల్లొడుసుకొస్తుంటే, కట్ట కొమ్ముకు నేను కల్లొడుసుకొస్తుంటే బండనలు లేక అల్లుకున్నారయ్యా, బండనలు లేక అల్లుకున్నా. అవ్వరే తాత జోరికి చోతు, అసలు సంగతి నువ్వు దాసుతున్నావురా, అసలు సంగతి నువ్వు చెప్పుతలేవు. నా బిడ్డేవనుకున్నా నా పాపవనుకున్నా దాసేది ఏముంది మూసేది ఏముంది, ఎవరంగా చెప్పుతా ఇప్పుడు వినవయ్యా, ఎవరంగా చెప్పుతా ఇప్పుడు విన. మరి ఒక్కనాడు తిరిగి ఒక్కనాడు గుంతబాయి కాడ కళ్ళొడుచుకొస్తుంటే రాగి చెట్టు కింద దుమ్ము రేగుతుంది. పరిశాను పోయి నేను పక్కకు చూస్తుంటే జాకెటు చినిగింది, ఈ పంత వలిగింది, గుత్తి మొక్క పొడు కూర మీసాలోడు దిమ్మిస గుద్దులు గుద్దుతున్నాడయ్యా. అయ్యో రామ్, కేజీ బారు లేకని బిడ్డ చిన్నది కడుపు పెట్టింది పొడబొబ్బ పెట్టింది గేరొచ్చి పడ్డది. అయ్యో రామా పరిశానం వైకుట. మరి ఒక్కనాడు తిరిగి ఒక్కనాడు గుంతబాయి కాడ కళ్ళొడుచుకొస్తుంటే, గుంతబాయి కాడ కళ్ళొడుచుకొస్తుంటే కంది చేన్లాకెళ్ళి పిల్ల బాట ఉంది, పిల్ల బాట పొట్టి మెల్లంగా వస్తుంటే కంది కర్రల దాకి కింద పడిపోతురా. అయ్యో రామా, లొట్టి బల్గి పాయే కళ్ళు ఒలికి పాయే పరిశాను వైకుట కంది చేన్ల కూర్చుంటే పసలకాడి బాలాలు పల్గాల కోరాకు పెద్ద పల్లి కిర్రు. అయ్యో రామా, మండా సరసర ఈగాలు బోబోయ బాలులు పరిగెత్తే గమ్లోని పని పెట్టే. అయ్యో రామా, పెద్ద తీగలు గరిచిపోయి నిండా బెందులు బాధకే గాలేక బాయిలా దుంకిండు. అయ్యో రామా, ఇంటికాడ కూర్చొని ఇంటికాడ కూర్చొని రాతాలు దాటోళ్ళు మీసాలు దూతుండ్రు. గుట్ట తిరిగి సుట్టాకు నిన్ను తెస్తే పువ్వాకు లేదని పొడవస్తాడమ్మో పొడవస్తాడమ్మో, అంగడంగడ తిరిగి వంగి నిన్ను తెస్తే గుండీలు లేవని గుద్దొస్తాడమ్మో గుద్దొస్తాడమ్మో, నా ముద్దు మొగడే నాకే అన్నం రో, నా ముద్దు మొగడే నాకే అన్నం, మొగడంటే మొగడే భుజమెక్క దిగడే నందారే నాదే మొద్దుల గుమ్మ కటారి, నందారే నాదే మొద్దుల గుమ్మ కటారి. అంగడంగడ తిరిగి అంగీరు నిన్ను తెస్తే గుండీలు లేవని గుద్దొస్తాడమ్మో గుద్దొస్తాడమ్మో, నా ముద్దు మొగడే నాకే అన్నం, మొగడంటే మొగడే భుజమెక్క దిగడే నందారే నందారే నాదే మొద్దుల గుమ్మ కటారి, నా ముద్దు మొగడే నాకే అన్నం రో, మొగడంటే మొగడే భుజమెక్క దిగడే నందారే నాదే మొద్దుల గుమ్మ కటారి, నందారే నాదే మొద్దుల గుమ్మ కటారి. నీవు పెద్ద పండింగ చెయ్యాబోకే కోతి కొమ్మలాడాబోకే కొంటె పండింగ చెయ్యాబోకే, ముందింటి ముత్తక బిడ్డే వెనుకింటి వెంకటక కొడుకు, ఏడు రోజుల సంధి చెల్లే నిద్రభర్తిగా లేదు నాకు, పండుకుంటే చెల్లే నాకు పక్కలెగిరి పోతునే చెల్లె, ముందింటి ముత్తక బిడ్డే ఎన్నికింటి వెంకటక కొడుకు, ఏడు రోజుల సంధి చెల్లే లేచిపోయి రుచెల్లిగా వాళ్ళు. నిర్మలమ్మ ఓ నిర్మలమ్మ, పట్నముల్లా ప్లేసులు లేక పల్లెటూర్ల కాలేజీ గట్టి కాలేజీ కుర్రావాని కంట్ల పడితే వదలడు నిన్ను. నిర్మలమ్మ ఓ నిర్మలమ్మ, కోతికొమ్మ లాడా బోకే కొంటె పండ్లింగ చెయ్యా బోకే నిర్మలమ్మ ఓ నిర్మలమ్మ. నిర్ ప- పట్నముకెళ్ళి చెల్లె, పాట్నముకెళ్ళి చెల్లె, నిర్మలమ్మ ఓ నిర్మలమ్మ, నింగోజీ గూడే పొల్లో నిన్ను చూడబో చిరిసెల్లె, సరసోజీ గూడే పొల్లో నిన్ను సరసా పడ్డారు సెల్లె. ఏక్ మైనాకు టైం ఉంది సెల్లె, దో మైనాకు నీ షాది మల్లా, దో మైనాకు నీ షాది మల్లా. షామాడము వాషాడమంటూ అవి మూడడమొచ్చినావి. ఏక్ మైనాకు టైం ఉంది సెల్లె, దో మైనాకు నీ షాది మల్లా, దో మైనాకు నీ షాది మల్లా, తీన్ మైనాకు ఎంజాయ్ మల్లా. నిర్మలమ్మ ఓ నిర్మలమ్మ, దో మైనాకు స- దో మైనాకు టైం ఉంది సెల్లె, తీన్ మైనాకు తీన్ మైనాకు చెందు చెల్లె, దో మైనాకు నీ షాది మల్లా. ఏకు మైనాకు టైం ఉంది చెల్లె, దో మైనాకు నీ షాది మల్లా, దో మైనాకు నీ షాది మల్లా, తీన్ మైనాకు ఎంజాయ్ మల్లా. గ్రామం కప్పపాడు గ్రామంలో పెద్ద వెంకటేశ్వర జాతర జరుగుతుంది. ఆ జాతర సందర్భంలో నేను ఒక చిన్న అరవై డెబ్బై ఏళ్ళ ముసలామె ఎండకు చాలా బాధపడుతుంది కనుక మీదంగ ఎండ దెబ్బ కిందంగ చీచి రోడు, ఏ ఊరు పెద్దమ్మో ఎక్కడ పోతున్నావు, హరే ఏ ఊరు పెద్దమ్మో ఎక్కడ పోతున్నావు, మల్లపురము కొడుకా నేను మల్ల మల్ల బిడ్డ, మరి తిమ్మపురము కొడుకో నేను తిరిగి చూడ మల్లా, మరి తిమ్మాపురము కొడుకో నేను తిరిగి చూడ మల్ల.
ఊరు పెద్దమ్మ ఎక్కడ పోతున్నావు? రాజా మళ్ళా బిడ్డ తిరిగి చూడాల దెబ్బ రోడు ఓ మారి దెబ్బ
మీదంగ ఎండ దెబ్బ కిందంగ సీసి రోడు, నా దారి కాలమంటా తీస్తుంది ఎండ దెబ్బ, నీ మీద ఒట్టు కొడుకో కప్పాటి కడుగు పెట్ట. అరే ఎందుకు ఎందుకు పెద్ద మనకి ఎందుకింత బాధ అంటే, మీదంగా ఎండ దెబ్బ కిందంగా సీసి రోడు, నా దారి కాలమంటా తీస్తుంది ఎండ దెబ్బ, నీ మీద ఒట్టు కొడుకో కప్పాటి కడుగు పెట్ట.
దెబ్బ కిందంగా దెబ్బ ఎండ దెబ్బ
బస్ స్టాంపు లేకపాయే కప్పాటిలో కటానా, బస్ స్టాపు లేకపాయే నా మనసు బాధ కొడుక.
లేకపోయే కప్పు.